క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నానండి. దేవుని మహాకృప చేత మనందరినీ దేవుడు దేవుని సన్నిధిలో సమకూర్చిన రీతిని బట్టి ఇంత సమయం పాటలతో, మన స్వరాలతో, హృదయాలతో దేవుని స్తుతించే ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాం. మనందరూ కూడా లేచి నిలబడి ఒక కీర్తన ధ్యానించుకొని మన దేవుని ఆరాధిద్దాం. Psalm 145, 145వ కీర్తన. బైబిల్ తెచ్చిన ప్రతి ఒక్కరు కూడా మార్చి మార్చి బిగ్గరగా చదవలసిందిగా కోరుతున్నామండి. Psalm 145, 145వ కీర్తన. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిది. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ మహాదయాలుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీదనున్నవి. ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును, ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు. యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. అందరు కలిసి చదువుదామండి. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. ఆమేన్. ఈ యొక్క కీర్తన పైన మనం చూసినట్లయితే ఇది ఒక స్తుతి కీర్తన అని మనం చూస్తూ, ఈ యొక్క కీర్తనలో దావీదు ప్రతి మాటలో కూడా దేవుని యొక్క మహోన్నతమైన ప్రభావమును, ఆయన యొక్క ఘనతను చూపిస్తూ మాట్లాడుతూ దేవుని యొక్క ఘనత ఎంత ఉన్నతమైనదో, ఆయన ఎంత మహిమ కలిగిన వాడో, ఎంత మహాత్మ్యము గలవాడో మాట్లాడుతూ ఆయన మహాత్మ్యము వర్ణింప శక్యము కానిది అని చెప్తా ఉన్నాడు. మన దేవుని గురించి వర్ణించాలంటే ఆయన ఎంత మహిమ గలవాడో, ఆయన ఎంత గొప్పవాడో వర్ణించాలంటే అది వర్ణింప శక్యము కాని ఉన్నతమైన మహాత్మ్యము మన దేవునిది. అలాగే మన 17 వచనంలో చూసినట్లయితే, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు. ఈ మాట ఒకసారి చదువుదామా అండి? తన క్రియలన్నిటిలో కృప చూపువాడు, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. చాలాసార్లు మనం ఎదుర్కొనే పరిస్థితుల్లో, మనమున్న మౌనమైన స్థితిలో, దుఃఖం ఉన్న స్థితిలో చాలాసార్లు నేనైతే ప్రశ్నించేదానండి, ప్రభా చుట్టూ ఇంత గందరగోళం జరుగుతూ ఉంటే, ఇంత భయంకరమైన పరిస్థితి ఉంటే నువ్వు కూడా మౌనంగా ఉన్నావా? నువ్వు కూడా దేవా మౌనంగా ఉన్నావా? నువ్వు కూడా మాట్లాడట్లేదా? నీ స్వరము కూడా నాకు వినపడట్లేదా ప్రభా అని అడుగుతా ఉండేదాన్ని. కానీ ఈ వాక్యం ఎప్పుడైతే చదివానో, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెడితే ప్రభువా నా పక్షాన నిలబడవా, నాతో ఉండవా అని చెప్పి మనం మొరపెట్టినప్పుడు ఆయన త్రోసివేయక సమీపముగా ఉండే దేవుడు. ఎప్పుడైనా తల్లిదండ్రులు మామూలు సమయంలో సమీపంగానే ఉంటారు, మనతోనే ఉంటారు. కానీ వేదనలో ఉన్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఏం చేస్తారండి? ఇంకా సమీపముగా ఉండి ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఇంకా ఎక్కువగా మనల్ని కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కదా. నేను ఈ కొటేషన్ ఆన్లైన్ చదివానండి. ఈ లైన్ చదివినప్పుడు నిజంగా ఈ వర్స్ మీద ఉన్న పర్స్పెక్టివే మారిపోయింది. అందులో ఏమని రాశారంటే, if someone is close to you, they do not have to shout. Only if they are far away from you, they will have to shout. If someone is close to you, they only have to whisper. ఎవరైనా మనకు చాలా దగ్గరగా ఉన్నారనుకోండి, వాళ్ళు అరిస్తేనే మనకు వినిపిస్తుందా అండి? కాదు కదా. వాళ్ళు మెల్లగా విస్పర్ చేసిన, కొంచెం రహస్యంగా చెప్పినా సరే మనకు వినిపిస్తుంది. ఎప్పుడండి గట్టిగా అరవాలి? దూరంగా ఉంటేనే. దేవుని స్వరం వినపడలేనట్టు అనిపిస్తుందేమో, దేవుడు దూరంగా ఉన్నాడు అనిపిస్తుందేమో, దేవుడు మౌనంగా ఉన్నాడు అనిపిస్తుందేమో. దేవుడు మీకు సమీపముగా ఉన్నాడు. ఆయన మీ చేయి పట్టుకున్నాడు. ఆయన కృప మీతో ఉంది. హల్లెలూయా. ఆయన మన దగ్గర లేకపోతే, ఆయన కృప మనతో లేకపోతే ఏనాడు నశించిపోదుము కదా. దేవా, నీ కృప నాతో ఉన్నందున మాత్రమే నేను బ్రతికి ఉన్నాను. ఈ ఊపిరి నీదేనయ్యా, నీవు నాకు ఇచ్చిన దానము, నాకున్న సమస్తము నీవిచ్చినదే అని ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క పాట ద్వారా దేవుని మహింపరుద్దాం. నీ కృప లేనిచో ఒక క్షణమైనను నేను నిలువజాలను ప్రభు. ఎంతమంది నమ్ముతున్నారండి దేవుని కృప లేకపోతే ఈ ఒక్క క్షణము కూడా మనం నిలబ నీ కృపలేనిచో ఒక క్షణమైనను నే నిలువజాలను ప్రభు. నీ కృపలేనిచో ఒక క్షణమైనను నే నిలువజాలను ప్రభు. ప్రతి క్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా. ప్రతి క్షణం కనుపాపలా నన్ను కాయుచున్న దేవుడా. నీ కృపలేనిచో ఒక క్షణమైనను నే నిలువజాలను ప్రభు. ఊపిరి నీవేనయ్యా, నీవిచ్చిన దానం నాకు. నా ఆశ నీవేనయ్యా, నా జీవితమంతా నీకే. ఊపిరి నీవేనయ్యా, నీవిచ్చిన దానం నాకు. నా ఆశ నీవేనయ్యా, నా జీవితమంతా నీకే. నిన్ను నే మరతునా మరువను ప్రభు. నిన్ను నే వీడుదునా విడువను ప్రభు. నిన్ను నే మరతునా మరువను ప్రభు. నిన్ను నే వీడుదునా విడువను ప్రభు. నీ కృపలేనిచో ఒక క్షణమైనను నే నిలువజాలను ప్రభు.
నీ కృప లేనిచో ఒక క్షణమైనను నిలువజాలను ప్రభు. అలాగే ఒక్కసారి పాడతామండి. ప్రతి క్షణం నన్ను కను పాపలా కాస్తున్న దేవా, నిన్ను నేను మరువలేను, నిన్ను నేను విడువలేను ప్రభువా అని. నిన్ను నే మరతునా మరువను ప్రభు, నిన్ను నే వీడుదునా విడువను ప్రభు, నిన్ను నే మరతునా మరువను ప్రభు, నిన్ను నే వీడుదునా విడువను ప్రభు. నన్ను మరువని వీడని నా దేవా, నిన్ను స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ సమయంలో ప్రభా ఈ వాక్యం వినటానికి సిద్ధపడుతుండగా మమ్మల్ని సిద్ధపరిచి దీవించమని సమస్త మహిమా ఘనత ప్రభావములు కేవలం మీ నామమునకే చెల్లించుకుంటూ ఈ స్తుతి యాగాన్ని యేసునామంలో మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దయచేసి కూర్చుందామండి.